ఈ వీడియోలో మనం జనగణమన గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. మరి జనగణమన అనే దాన్ని ఎవరు రచించారు సార్ అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. మరి ఏ లాంగ్వేజ్లో ఈ యొక్క జనగణమన అనే దాన్ని రచించారంటే బెంగాలీ లాంగ్వేజ్లో రచించడం జరిగింది. మరి ఈ యొక్క జనగణమన అనే దాన్ని ఏ లాంగ్వేజ్లో రచించారంటే బెంగాలీ లాంగ్వేజ్లో రచించారు. ఎప్పుడు రచించారు సార్ అంటే 1911 అంటే 1911 సంవత్సరంలో ఈ యొక్క జనగణమన అనే దాన్ని డిస్కస్ చేయడం అంటే రచించడం అనేది జరిగింది. మరి ఫస్ట్ మొట్టమొదటిసారిగా జనగణమన అనే దాన్ని ఏ న్యూస్ పేపర్లో మెన్షన్ చేశారు, ప్రచురించారు సార్ అంటే ఈ యొక్క 1912లో తత్వబోధిని. ఈ యొక్క తత్వబోధిని అనే న్యూస్ పేపర్లో మొట్టమొదటిసారిగా ఈ యొక్క జనగణమన అనే దాన్ని బెంగాలీ లాంగ్వేజ్లో 1912లో బోధించడం జరిగింది. మరి ఈ యొక్క తత్వబోధిని అనే న్యూస్ పేపర్లో ఏ ఆర్టికల్తో ప్రచురించడం జరిగిందంటే భారత విధాత అనే ఒక ఆర్టికల్తో ఈ యొక్క జనగణమన అనే దాన్ని 1912లో ఈ యొక్క ప్రచురించడం అనేది జరిగింది. మరి ఈ యొక్క జనగణమన గురించి ఇక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మరి ఈ జనగణమనలో ఈ జనగణమన గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మరి జనగణమనలో ఎన్ని స్టేట్స్ ఉన్నాయి సార్ అంటే జనగణమనలో మెన్షన్ చేసిన స్టేట్స్ ఎన్ని సార్ అంటే 2. మరి జనగణమనలో మెన్షన్ చేసిన లాంగ్వేజెస్ భాషలు ఎన్ని సార్ అంటే 2. జనగణమనలో మెన్షన్ చేసిన కోస్టల్ ఏరియా సముద్ర తీర ప్రాంతాలు ఎన్ని అంటే 2. జనగణమనలో మెన్షన్ చేసిన రివర్స్ ఎన్ని సార్ అంటే 2. జనగణమనలో మెన్షన్ చేసిన మౌంటైన్స్ is also 2. మరి జనగణమనలో మెన్షన్ చేసిన స్టేట్స్ ఎన్ని సార్ అంటే 2. ఒకటేమో పంజాబు, ఇంకోటేమో సింధ్. మరి జనగణమనలో మెన్షన్ చేసిన లాంగ్వేజ్ ఎన్ని సార్ అంటే 2. ఒకటేమో గుజరాత్, సెకండ్ వన్ వచ్చేసి మరాఠీ. మరి జనగణమనలో మెన్షన్ చేసిన ఈ యొక్క కోస్టల్ ఏరియాస్ ఎన్ని సార్ అంటే 2. ఒకటేమో ఉత్కల్, ఇంకోటేమో వంగా. మరి జనగణమనలో మెన్షన్ చేసిన రివర్స్ ఎన్ని సార్ అంటే 2. ఒకటేమో గంగా, ఇంకోటేమో యమున. మరి జనగణమనలో మెన్షన్ చేసిన మౌంటైన్స్ ఎన్ని సార్ అంటే 2. ఒకటేమో హిమాలయ, హిమాలయాలు, సెకండ్ వన్ వచ్చేసి వింధ్య పర్వతాలు. ఇవే కాకుండా ఈ యొక్క జనగణమన గురించి కానీ ఇంకా మనం మాట్లాడుకుంటే ఈ యొక్క జనగణమన అనే దాన్ని ఈ యొక్క బెంగాలీ లాంగ్వేజ్లో ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ అనేవాడు 1911లో రాయడం అనేది జరిగింది. ఈ బెంగాలీ లాంగ్వేజ్లో రాసిన జనగణమన అనే దాన్ని ఇంగ్లీష్లో, ఆంగ్లంలో ఎవరు అనువాదించారంటే, ఇంగ్లీష్లో ఎవరు ట్రాన్స్లేట్ చేశారంటే ఈ యొక్క 1919లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. మరి ఈ యొక్క 1919లో ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ యొక్క జనగణమన అనే దాన్ని మరి ఎక్కడ ట్రాన్స్లేట్ చేశారు, ఏ పేరుతో ట్రాన్స్లేట్ చేశారంటే morning song of India, morning song of India అనే పేరుతో ఈ యొక్క 1919లో ఈ యొక్క మదనపల్లిలో ఉన్న బీటీ కళాశాల అంటే బీసెంట్ థియోసాఫికల్ కళాశాలలో ఈ యొక్క మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా అనే పేరుతో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం అనేది జరిగింది ఈ యొక్క జనగణమన అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క జనగణమనలో మొత్తం 5 చరణాలు ఉన్నాయి. జనగణమనలో మొత్తం ఎన్ని చరణాలు ఉన్నాయి సార్ అంటే 5 చరణాలు ఉన్నాయి. మరి ఈ యొక్క 5 చరణాల్లో మనం ఎన్ని లైన్స్ తీసుకున్నామంటే 8 లైన్స్ మాత్రమే తీసుకోవడం అనేది జరిగింది. మనం పాడుతున్న జనగణమనలో ఓన్లీ 8 లైన్స్ మాత్రమే ఉన్నాయి. మరి ఈ యొక్క ఫాస్ట్ వర్షన్లో 20 సెకండ్స్లో పాడితే నార్మల్ వర్షన్లో ఈ యొక్క జనగణమన అనే దాన్ని 52 సెకండ్స్లో పాడాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ జనగణమన గురించి మాట్లాడుకుంటే 2016లో ఈ యొక్క సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందంటే భారత పౌరులకు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క జనగణమన అనే దాన్ని అంటే మన నేషనల్ యాంథమ్ అనే దాన్ని పాడాలి అని చెప్పేసి 2017లో ఈ యొక్క తీర్పు అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క 2017 నుంచి ప్రతి సినిమా థియేటర్లో కూడా తప్పనిసరిగా ఈ యొక్క జనగణమన అనే దాన్ని ప్లే చేయడం అనేది జరిగింది, ఆలపించడం అనేది జరిగింది. కాకపోతే కొంతమంది జనగణమన అనే దాన్ని డిస్రెస్పెక్ట్తో చూడడం వల్ల మళ్ళీ 2018లో not mandatory అంటే ప్రతి సినిమా థియేటర్లో తప్పనిసరిగా ఆలపించాలని ఏమీ లేదని చెప్పేసి మళ్ళీ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అనేది ఒక తీర్పు అనేది ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క జనగణమన అనే దాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 1911లో అంటే బెంగాల్ విభజన రద్దు కారణంగా, అంటే 1911లో బెంగాల్ విభజన బెంగాల్ విభజన రద్దు కారణంగా, ఈ యొక్క బెంగాల్ విభజన రద్దు కారణంగా ఈ యొక్క జనగణమన అనే సాంగ్ ని రాయడం అనేది జరిగింది. ఈ యొక్క జనగణమనని మన భారత గవర్నమెంట్ అనేది 1950 జనవరి 24న నేషనల్ యాంథమ్ జాతీయ గీతం కింద పరిగణించడం జరిగింది. మరి జనగణమనని ఫస్ట్ టైం ఏ ఐఎన్సి సెషన్లో పాడారు సార్ అంటే 1911 కలకత్తా ఐఎన్సి సెషన్. జనగణమనని మొట్టమొదటిసారిగా ఏ కాంగ్రెస్ సమావేశంలో డిస్కస్ చేయడం అనేది జరిగిందంటే ఈ యొక్క 1911 కలకత్తా సెషన్లో ఈ యొక్క జనగణమన గురించి మొట్టమొదటిసారిగా మాట్లాడడం అనేది జరిగింది, డిస్కస్ చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇంకా జనగణమన గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే జనగణమనని మొట్టమొదటిసారిగా ఎవరు ఆలపించారు సార్ అంటే సరళాదేవి చాను మహారాణి. ఈ యొక్క సరళాదేవి మొట్టమొదటిసారిగా ఈ యొక్క జనగణమన అనే దాన్ని ఆలపించడం అనేది జరగడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క జనగణమనకి ఎవరు ట్యూన్ సెట్ చేశారు సార్ అంటే రామ్ సింగ్. స్వరకల్పన చేసింది ఎవరు సార్ అంటే రామ్ సింగ్ హేమంత్ ముఖర్జీ. ఇలాంటి అప్డేట్స్ కావాలంటే Raptor Academyలో ఇప్పుడే వచ్చి జాయిన్ అవ్వండి.